అన్నమయ్య జిల్లా కురబలకోటలో గంజాయి విక్రయిస్తున్న ఇద్దరిని పోలీసులు పట్టుకున్నారు. సుమారు రెండు కిలోల గంజాయి విక్రయిస్తుండగా మదనపల్లె పోలీసులు దాడి చేసి మణికంఠ నాయక్, గోవిందులను అరెస్టు చేశారు. నిందితుల వద్ద నుండి గంజాయి, బరువుల యంత్రం, మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. గంజాయి రవాణా, విక్రయంపై ప్రత్యేక దృష్టి పెట్టినట్లు పోలీసులు తెలిపారు.
ఈ మధ్యకాలంలో చూసుకున్నట్టయితే కానీ యువత చాలా వరకు కూడా ఈ గంజాయి అవ్వచ్చు లేదా అదర్ డ్రగ్స్ అవ్వచ్చు, వాటికి కొంచెం ఎక్కువ బానిసలు అవుతున్నారు. ఓకే, ఇప్పుడు ఒకరు అలవాటు అయిన తర్వాత ఫ్రెండ్ సర్కిల్లో ఇంకోటి అలవాటు ఉన్నోడు వాళ్ళకి అట్లా అలవాటు చేసుకోవడం వల్ల మొత్తం ఈ కాలేజీలో అవ్వచ్చు, ఇప్పుడు చూసుకున్నట్టయితే ఈవెన్ ఇంటర్లో ఉన్న పిల్లలు కావచ్చు, డిగ్రీలో ఉన్న పిల్లలు కావచ్చు, బీటెక్ చదువుతున్న వాళ్ళు అవ్వచ్చు, ఈ గంజాయికి అనేది ఎక్కువ అడిక్షన్ అనేది ఉంటుంది. డెఫినెట్గా ఇది ఇట్లాంటిది ఎవరైతే ఉంటారో వీళ్ళపైన అయితే పోలీసులు దీనిపైన చట్టపరమైన చర్యలు అనేవి తీసుకోబడతాయి. ఇది కాకోకుండా ఇంట్లో వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారనే చూసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ కూడా పేరెంట్స్ ఉంటుంది. సో రెగ్యులర్గా కూడా వాళ్ళు కాలేజీలకి వెళ్ళడం కానీ, ఒకవేళ ఇంటర్ చదువుతుంటే కాలేజ్కి వెళ్ళి వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంది, ఎలా చదువుతున్నారు అనేది అక్కడ ఉన్న టీచర్లతో మాట్లాడడం అవ్వచ్చు, స్టాఫ్తో మాట్లాడడం అవ్వచ్చు, లేదా వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో మాట్లాడడం అవ్వచ్చు. సో ఇవన్నీ కూడా వాళ్ళ గురించి రెగ్యులర్గా కూడా మానిటర్ చేసుకుంటూ ఉండాలి. లేదంటే మాత్రం వన్ ఫైన్ డే ఎట్లా ఉంటారంటే మావాడు అన్నీ బాగానే ఉన్నాడు, మావాడు చాలా మంచోడు అనే స్టేజ్లో ఉన్నప్పుడు వన్ ఫైన్ డే ఏమవుతుందంటే ఇట్లాగే గంజాయిలో పట్టుబడ్డం కానీ, లేకపోతే కన్జ్యూమ్ చేస్తూ పట్టుబడ్డం కానీ, ఇలా ఉందంటే మాత్రం ఒక్కసారి ఎన్డీపీఎస్ కేసు ఉందంటే మాత్రం కెరీర్ మొత్తం స్పాయిల్ అయిపోతుంది. టెన్ ఇయర్స్ కన్విక్షన్ వస్తుంది. And more over once remand పోతే అంత ఈజీగా బెయిల్ కూడా రాదు. ఎన్డీపీఎస్ కేసుల్లో అంత సీరియస్గా ఉంటుంది కాబట్టి సో పేరెంట్స్.